నమస్కారం, V7 city news కి స్వాగతం.
తిరుపతి నగరంలోని వినాయక విగ్రహాలను ఐదవ రోజు ప్రజలు ఎంతో భక్తి శ్రద్ధలతో ఉత్సాహంగా నిమజ్జనం చేశారు. వినాయక సాగర్లో నిమజ్జన ఏర్పాట్లను మున్సిపల్ అధికారులు, పోలీసులు, తుడా, టీటీడీ, ఫైర్ సిబ్బందితో ఎలాంటి సంఘటనలు జరగకుండా అధికారులు పర్యవేక్షించారు. నగరంలో నుంచి వచ్చిన విగ్రహాలను ప్రశాంతంగా, ఉత్సాహంగా స్వామివారిని నిమజ్జనం చేసి ప్రజలు ఇళ్లకు చేరుకున్నారు. ముఖ్యంగా పోలీసులు వినాయక కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో ఏర్పాట్లను ఎప్పటికప్పుడు పరిశీలిస్తూ నిమజ్జన సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలను అధికారులు ప్రజలకు వివరించారు. విగ్రహాలను పోలీసులు సూచించిన మార్గంలోనే వెళ్లి నిమజ్జనం చేశారు. ఎప్పటికప్పుడు పారిశుద్ధ్య పనులు చేపట్టారు. సీసీ కెమెరాల ద్వారా పర్యవేక్షణ చేస్తూ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూశారు. తెప్పలపైకి ఎక్కువ మందిని వెళ్లకుండా జాగ్రత్త వహిస్తూ ఆదివారం ఎక్కువ విగ్రహాలు వస్తాయని అన్ని శాఖల అధికారులు, నిమజ్జన కమిటీ ప్రతినిధులు సమన్వయం చేసుకుని జాగ్రత్తగా పర్యవేక్షిస్తూ ప్రజలను అప్రమత్తం చేశారు.
అందరికీ నమస్కారం. ఈరోజు 5వ రోజు వినాయక నిమజ్జనం కాబట్టి ఈరోజు ఎక్కువగా నియర్లీ 800 వినాయకుల నిమజ్జనంకి వచ్చేటట్టు ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. ఇప్పటికే ఒక 200 దాకా వినాయకులు ఇక్కడ హారతి ఇచ్చి పంపించడం జరిగింది. వినాయక సాగర్లో ఫ్యామిలీస్కి కూడా ఏ ఇబ్బంది ఆటంకాలు రాకోకుండా ఏర్పాట్లు చేయడం జరిగింది. పెద్ద వినాయకులకు పెద్ద క్రేన్, చిన్న క్రేన్లు చిన్న వినాయకులు కూడా పెట్టడం జరిగింది. టీటీడీ వాళ్ళ సహకారము అలాగే పోలీస్ వాళ్ళ సహకారంతో ఏ ఇబ్బంది లేకుండా ఆటంకాలు లేకుండా అరేంజ్మెంట్ చేస్తాం. అలాగే ప్రజలకు కూడా విజ్ఞప్తి ఏంటంటే త్వరగా వినాయకుల్ని తీసుకొని వచ్చి నిమజ్జనం ఈరోజు చేయవలసింది కోరుకుంటున్నాం. అర్ధరాత్రి లోపల అయిపోయేలాగా ప్లాన్ చేస్తాం.
శ్రీవారి పాదాల చెంత తిరుపతి నగరంలో ఘనంగా ఈరోజు వినాయక నిమజ్జన కమిటీ ఆధ్వర్యంలో భారీ ఎత్తున కూడా విగ్రహాల నిమజ్జన కార్యక్రమం 5వ రోజు జరుగుతుంది. తిరుపతి నగరంలో ప్రశాంతంగా ఎలాంటి టపాసులు కాల్చడం కానీ మందు సేవించడం కానీ లేకుండా భక్తులందరూ కూడా బ్రహ్మాండంగా కూడా ఎప్పుడూ కనీ విని ఎరుగని స్థాయిలో ఈరోజు అందరూ కూడా ఘనంగా కూడా ఈ నిమజ్జన కమిటీలో పాల్గొనడం, గత 5 రోజులుగా కూడా అన్ని సెంటర్లో కూడా పూజా కార్యక్రమాలు నిర్వహించడం, అన్నదాన కార్యక్రమాలు నిర్వహించడం, పేదలకి తగిన విధంగా కూడా ఇచ్చేయడమే కాకుండా ఈరోజు అనేక రూపాల్లో వినాయక స్వామిని ఈరోజు తిరుపతి పుర ప్రజలందరూ కూడా పూజించి ఈరోజు నిమజ్జన ఘనంగా కూడా జరుపుకోవడం ఆనందదాయకం.
సో అందరికీ నమస్కారం. ఈరోజు మనము తిరుపతిలో ఈ 5th day of immersion నడుస్తుంది. ఈరోజు మొత్తం జిల్లా వ్యాప్తంగా 2700 దాకా ఐడల్స్ ఇమర్షన్కి ఉన్నాయి. తిరుపతి ఒక్క దాంట్లోనే మనకు దాదాపు 800 ఐడల్స్ దాకా ఉన్నాయి. ఈ ఐడల్స్ అన్నీ కూడా రకరకాల చెరువులతో పాటు మనకు ప్రధానంగా తిరుపతిలో వినాయక సాగర్లో ఇమర్షన్కి వస్తున్నాయి. సో జనాలందరూ కూడా చాలా భక్తి శ్రద్ధలతో, భక్తి ప్రపత్తులతో ఈరోజు ఇమర్షన్ జరుపుకోవడం జరుగుతుంది. దీనిలో భాగంగా మనం పోలీస్ శాఖ నుంచి బందోబస్తు దాదాపు ఒక 600 మందితోటి బందోబస్తు, అలాగే విఆర్ఓస్ కావచ్చు, మహిళా పోలీసులు కావచ్చు, ఎన్ఎస్ఎస్ కావచ్చు, అట్లా కొన్ని స్వచ్ఛంద సంస్థల యొక్క వాలంటీర్స్తో కూడా వాళ్ళ సహకారంతో ఈరోజు మనం ఈ బందోబస్తు ఆర్గనైజ్ చేసుకోవడం జరిగింది. ఇప్పటిదాకా దాదాపు 800లో 200 విగ్రహాల దాకా ఆల్రెడీ ఇమర్షన్ అయినాయి. మనం ఈసారి కొంచెము వీలైనంత త్వరగా ఇమర్షన్ చేయాలి. లాస్ట్ టైం 3 దాకా పట్టింది, ఈసారి కొంచెం త్వరగా చేయాలన్న ఒక ఇది, ఎక్కడ ఎటువంటి ప్రజలకి ఇబ్బంది కలగకుండా డీజిల్ న్యూసెన్స్ లేకుండా చేయాలనేది 2. 3, ఇదంతా ఇమర్షన్ చేసుకున్న తర్వాత వెళ్ళేటటువంటి ప్రజలందరూ కూడా ఎటువంటి సంఘటన లేకుండా, ఎటువంటి అవాంఛనీయ సంఘటన కానీ ఎటువంటి ఇది లేకుండా సురక్షితంగా ఇంటికి చేరాలనే ఒక ఇదితోటి మనం ఈ బందోబస్తు అంతా కూడా ప్లాన్ చేసుకోవడం జరిగింది. అలాగే ఆర్గనైజ్ చేయడం కూడా జరుగుతుంది. సో అందరూ కూడా ప్రజలు కూడా వాళ్ళు కూడా స్వచ్ఛందంగా పోలీస్ శాఖకు కావచ్చు, మున్సిపల్ శాఖకు కావచ్చు, రెవెన్యూ శాఖకు కావచ్చు, ఇట్లాగే సహకరించి గణేష్ ఉత్సవ కమిటీ వాళ్ళు కావచ్చు, రకరకాల పీస్ కమిటీలు కావచ్చు, అందరూ కూడా చాలా మంచి పాజిటివ్ ఇదితోటి సహకరిస్తూ ఈరోజు ఇమర్షన్ ప్రాసెస్ సజావుగా జరిగేటట్టు చేస్తున్నారు. సో మనకు ఈ నెక్స్ట్ 6 అవర్స్ మనకు అన్ని చోట్ల బాగా జరిగే విధంగా మనం అన్ని చర్యలు ఏర్పాట్లు తీసుకోవడం జరిగింది.
ఈ దినము వినాయక చవితి 5వ తర్వాత వినాయక చవితి నవరాత్రుల్లో 5వ రోజు. ఈరోజు మ్యాక్సిమం 3వ రోజు శుక్రవారము, 7వ రోజు మంగళవారం అయినందున తిరుపతిలో మెజారిటీగా 90% ఈరోజే నిమజ్జనం చేస్తూ ఉన్నారు. దీనిలో భాగంగా తిరుపతి టౌన్లో వరకు మాత్రమే 615 అఫీషియల్గా మేము లెక్కగట్టి మా ద్వారా ఆన్లైన్లో బుక్ చేసుకున్నవి ఈరోజు 615 వరకు నిమజ్జనం జరుగుతుంది. ఇంకా అనాథరైజ్డ్గా కొన్ని తెలియకుండా ఇళ్ళల్లో పెట్టుకునేవి, అపార్ట్మెంట్లో పెట్టుకునేవి అరౌండ్ 700 ప్లస్ రావచ్చని మా అంచనా. దానికి గాను మా తిరుపతి ఎస్పీ గారు హర్షవర్ధన్ రావు సారు ఇక్కడ వినాయక సాగర్కి మాత్రమే 200 members along with all PSIs, ఇప్పుడు ట్రైనింగ్కి వచ్చిన ఆల్ పిఎస్ఐస్ 30 మెంబర్స్తో ఒక అడిషనల్ ఎస్పీ గారు, ఇద్దరు డిఎస్పీలు, 9 మంది సిఐలు, 20 మంది ఎస్ఐలతో టోటల్ 200 మెంబర్స్తో బందోబస్తు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. పక్కా ప్లాన్తో ఆల్రెడీ లాస్ట్ ఇయర్ చేసిన అనుభవం ఉంది కాబట్టి ఇక్కడ ఎలాంటి జరగకుండా, ఎలాంటి అవాంఛనీయం లేకుండా ప్రశాంత వాతావరణంలో ఇక్కడికి వచ్చిన భక్తులకి అనుకూలంగా వాళ్ళు నిమజ్జనం చేసిన వెంటనే మళ్ళా స్వేచ్ఛగా ఇంటికి వెళ్ళేంత వరకు కంప్లీట్గా పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేయబడింది.
ప్రపంచ ఆధ్యాత్మిక రాజధాని తిరుపతిలో వినాయక నిమజ్జన వేడుకలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. మట్టిగిన వినాయకుని పూజిద్దాం, పర్యావరణాన్ని కాపాడదాం అనే నినాదంతో మేము ముందుకు పోయాం. దాని ఫలితాలు ఇప్పుడు ఇస్తున్నాయి. ప్లాస్టర్ ఆఫ్ పారిస్ వినాయకుడి ప్రతిమల్ని తగ్గిస్తూ ఎక్కువ శాతం మట్టి వినాయకుల్ని పూజిస్తున్నారు. ఇది శుభపరిణామం. ఎందుకంటే ప్రకృతిని కాపాడుకుంటే ప్రకృతి మనల్ని కాపాడుకుంటుంది. ఈ గణనాయకుడు విఘ్ననాయకుడు విఘ్నాలన్నీ తొలగించి అందరికీ అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు ఇవ్వాలని చెప్పి ఈ వినాయక సాగర్లో ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానాలు, మున్సిపల్ కార్పొరేషన్, తుడా అందరూ కలిసి సంయుక్తంగా ఈ ఏర్పాటు చేయడం జరిగింది. దిగ్విజయంగా ఈ శోభాయాత్ర జరుగుతోంది. నిమజ్జనం పూర్తవబోతుంది. ఇంకా రాత్రి ఈరోజు ఉదయం 3-4 వరకు ఈ శోభాయాత్ర జరుగుతుంది. నిమజ్జనం కూడా ప్రశాంతంగా పూర్తవుతుంది అని చెప్పి ఆశాభావాన్ని వ్యక్తం చేస్తుంది.
ఎన్ని విగ్రహాలు నిమగ్నం అవుతున్నాయి?
దాదాపు 1000 విగ్రహాల దాకా, దాదాపు 800 విగ్రహాలు మనకు నమోదైనట్టు ఉన్నాయి. నమోదు కానటువంటి ఒక 200 ఉంటాయి. ఖచ్చితంగా దాదాపు ఒక 1000 విగ్రహాలు ఈ వినాయక సాగర్లో నిమజ్జనం అయ్యే అవకాశం ఉంది.
ఇవాళ తిరుపతి నగరంలో సామూహిక వినాయక నిమజ్జన మహోత్సవం అంగరంగ వైభవంగా 5 మార్గాల గుండా ఊరేగింపుగా బయలుదేరి ఉదయం నుంచి కూడా వినాయక సాగర్లో నిమజ్జనం కోసం ఒక క్రమ పద్ధతిలో తరలి వస్తున్నటువంటి క్రమంలో జరుగుతున్నటువంటి వేడుకలో లీలామహల్ జంక్షన్ దాటుకొని ఉత్సవ కమిటీ ఏర్పాటు చేసిన స్వాగత వేదిక వద్ద హారతులు అందుకని ప్రతి మూర్తి కూడా వినాయక సాగర్లో నిమజ్జనానికి వెళ్తున్నటువంటి క్రమంలో నగరంలో ఉన్నటువంటి స్థానికులు, పుర ప్రజలు అందరూ కూడా ఈ వేడుకలో భాగస్వాములు కావడము, ఏదైతే దేశంలో ప్రధానమైన నగరాల్లో ఈ పండుగను ఉత్సాహంగా అందరూ కలిసి జరుపుకుంటారో అదే రకమైనటువంటి ఉత్సాహంతో తిరుపతిలో జరుపుకోవాలన్నటువంటి ప్రయత్నానికి సంఘీభావంగా నగరపాలక సంస్థ తిరుమల తిరుపతి దేవస్థానంలో తుడా పోలీసు వారి యొక్క సహకారంతో వినాయక సాగర్లో అవసరమైన మౌలిక ఏర్పాట్లు, తాగునీటి సౌకర్యం కావచ్చు, సాగర్లో మంచినీటిని నింపడం కావచ్చు, బ్యారికేడింగ్ కావచ్చు, లైటింగ్ కావచ్చు, సౌండ్ సిస్టమ్ కావచ్చు, ఫైర్ రెస్క్యూ టీం కావచ్చు, తెప్పలు కావచ్చు, అదేవిధంగా ఎమర్జెన్సీ బోటు కావచ్చు, అంబులెన్సులు కావచ్చు, ఇలా అన్ని రకాల సదుపాయాలతో వచ్చేటువంటి వాళ్ళు నిమజ్జనాన్ని తిలకించేందుకు అవసరమైన ప్రత్యేక గ్యాలరీలు కావచ్చు, అన్నమయ్య సంకీర్తనలకు సంబంధించినటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేసే వేదిక కావచ్చు, ఆ రకంగా ఒక పండుగను శోభాయమైన ఒక వైకుంఠాన్ని, కైలాసాన్ని తలపించే విధంగా వినాయక సాగర్ ఉన్నటువంటి క్రమంలో ఇవాళ వేడుకగా నిమజ్జనం కూడా జరుగుతున్నటువంటి పరిస్థితిని మనము మరింతగా ప్రోత్సహించే దిశగా అందరినీ భాగస్వాములు చేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ కమిటీ పనిచేస్తుంది.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోని హుస్సేన్ సాగర్లో ఎలా జరుగుతుందో అదే మరి స్మార్ట్ తిరుపతిలో వినాయక సాగర్ నందు జరుగుతున్న వినాయక నిమజ్జనం ఈ కమిటీ సంస్థ కానీ, కరెంటు వాళ్ళు కానీ, విద్యుత్ శాఖ వారు కానీ, పోలీస్ శాఖ వారిని, విభిన్న వాళ్ళ వారి శక్తి మేరకు ప్రతి ఒక్కరు వాళ్ళ వాళ్ళ వంతు వంతు వాళ్ళు పరిష్కరిస్తున్నారు. ఇటువంటివి ఎక్కడిగా అన్ని దిక్కలు కూడా ఇటువంటి వినాయక సాగర్ లాగా ప్రతి ఒక్క టౌన్లో జరగాలని ఆశిస్తున్నాము.
ఈ వినాయక సాగర్ నిమజ్జన కమిటీ ఉత్సవంలో మాత్రం, ఎందుకంటే మన హైదరాబాదు హుస్సేన్ సాగర్ తరహాలో జరుగుతున్నది. మేము హైదరాబాద్ నుంచి వచ్చాను. కానీ అంటే ఈ ఉత్సవం చూస్తూ ఉంటే మన హైదరాబాద్ ఉన్నట్లే ఉంది, కానీ ఎక్కడ తిరుపతిలో ఉండట్లేదు. ఈ స్మార్ట్ జోన్లో ఈ విధంగా జరుపుకోవడం చాలా ఆనందదాయకరం. ఈ ఉత్సవాన్ని సహకరిస్తున్న మున్సిపల్ అధికారులు అయితేనే ఉంది, మన తుడా అధికారులు అయితే ఉంది, పోలీస్ సిబ్బందికి అయితే ఉంది, ప్రత్యేక ధన్యవాదాలతో మీ బాబు తిరుపతి.